Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఇప్పుడు మనం చూడబోయేది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన thirumala కొండ మీద గల ఆకాశగంగ తీర్థాన్ని. ఇక్కడున్న ముఖద్వారం నుండి మెట్ల ద్వారా కిందకు దిగితే ఆకాశగంగ వద్దకు చేరుకోవచ్చు. శ్రీవారి ఆలయానికి ఉత్తరం వైపున మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ పుణ్యతీర్థం. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంగా పేరుగాంచిన ఈ thirumala ప్రతిరోజు లక్షలాది మంది భక్తులతో రద్దీగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాక భక్తులు చాలామంది thirumala కొండ మీదనున్న పుణ్యక్షేత్రాలన్నీ చూడడానికి వస్తుంటారు. వాటిల్లో పవిత్ర పుణ్యతీర్థమైన ఈ ఆకాశగంగ ఒకటి. ఇక్కడ అనేక పుణ్యతీర్థాలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని దర్శించడానికే కష్టతరంగా ఉంటాయి. అలాంటిది ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆకాశగంగకు చేరుకోవడం చాలా సులభం. thirumala కొండపై గల ఈ ఆకాశగంగ తీర్థం ఎంతో పవిత్రమైనది. ఇక్కడ ఉన్న నీటికి సకల పాపాలను పోగొట్టి పుణ్యాలను సిద్ధించే శక్తి ఉందని నమ్ముతారు. అందుకే thirumala వచ్చిన వారు ఆకాశగంగను దర్శించుకునే వెళ్తుంటారు. పురాణ చరిత్ర ప్రకారం ఇక్కడ ఈ దార ఎలా ఏర్పడిందో ఒకసారి చూద్దాం. పూర్వం వెంకటేశ్వర స్వామికి గొప్ప భక్తుడైన thirumala నంబి అనే ఆయన ప్రతిరోజు స్వామివారిని అభిషేకించడానికి కావలసిన నీటిని ఏడెనిమిది కిలోమీటర్ల దూరం నుంచి తీసుకువెళ్ళి ఏడుకొండల స్వామికి ఆయన సేవలను అందించేవారు. ఆయన వయసులో పెద్దవారు అయినప్పటికీ వయసుతో సంబంధం లేకుండా ఒంటరిగా అడవిలోకి వెళ్ళి జంతువుల భయం లేకుండా ప్రతిరోజు నీటిని తీసుకువెళ్లేవారు. ఒక పుష్కర కాలం పాటు అంజనాదేవి ఇక్కడే తపస్సు చేసి ఆంజనేయ స్వామిని గర్భాన్ని ధరించిందని భావిస్తారు. అందుకు అనుగుణంగానే ఇక్కడ ఆకాశగంగ తీర్థ ప్రదేశంలో ఆంజనేయునితో పాటు అంజనాదేవి ఉన్న ఆలయాన్ని ఇక్కడ మీరు చూడవచ్చు. ఆ కనిపించేదే ఆలయం. వృద్ధాప్యంలో ఉన్నా గాని thirumala నంబివారు స్వామివారి అభిషేకం కోసం కుండతో నీళ్లు పట్టుకుని ఆలయానికి వెళ్తుండగా వెంకటేశ్వర స్వామి ఆయనపై జాలిపడి ఒక వేట బాలకుని రూపంలో వచ్చి దాహంగా ఉంది, కాసిన నీళ్లు ఇవ్వమని అడగ్గా అప్పుడు నంబి ఇది స్వామివారి అభిషేక జలం, ఈ జలాన్ని ఇవ్వకూడదని అంటాడు.
వేట బాలకుని రూపంలో ఉన్న స్వామివారు దాహం అన్నవారికి నీరిచ్చి ప్రాణం పోయడమే కదా దైవం అని అంటారు. అయితే దేవుణ్ణి ప్రార్థించు, నీ దాహం తీరుస్తాడని చెప్పి నంబి వెళ్ళిపోతుండగా వెనక నుండి ఆ వేట బాలకుడు కుండకు చిల్లు పెట్టి దోషిడితో నీటిని త్రాగుతాడు. నంబి అది చూసి నీళ్లు మొత్తం నేలపాలయ్యాయని బాధతో కృంగిపోతాడు. అతని భక్తి నిరతికి పొంగిపోయిన వెంకటేశ్వర స్వామి, నంబి, ఇక నువ్వు చింతించనవసరం లేదు, ఇక నుండి నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళి నీళ్లు పట్టుకురానవసరం లేదు అని చెప్పి ఇక్కడున్న ఒక కొండపై బాణంతో కొట్టగా ఆ కొండను చీల్చుకుని పొంగుకుంటూ జలధార ఉద్భవిస్తుంది. అలా వచ్చిన ఆ గంగకు aakaasaganga అని పేరు వస్తుంది. అలా ఆనాడు thirumala నంబివారు ప్రారంభించిన తీర్థ కైంకర్య సేవను ఆయన వంశస్థులే ఎప్పటికీ నిర్వర్తించడం విశేషం. ప్రతిరోజు తెల్లవారుజాముకు ముందే ఇక్కడ నుండి మూడు రాగి బిందెలతో నీళ్లను శ్రీవారి ఆలయానికి తీసుకుని వెళతారు. వేసవికాలం అయినందువల్ల ప్రస్తుతమైతే ఇక్కడ నీరు ఉధృతంగా రావట్లేదు. భక్తులు కొండకు దగ్గరగా వెళ్ళి బాటిళ్లతో నీళ్లు పట్టుకుంటున్నారు.